అందరికీ నమస్కారం అండి. Welcome to Varada Fab. వచ్చేసానండి నేను మీ బిందుని. ఈ రోజు అయితే మరి మన వీడియోలో మంచి కెట్లాగ్ శారీస్ తీసుకొచ్చాను. ఇప్పుడే చూపించాలనుకుంటున్నాను. చూడండి, కెట్లాగ్ బాక్సెస్ ఇలా వస్తాయండి. అందులో ఒక డిజైన్ నేను మీకు ఓపెన్ చేసి చూపించాలనుకుంటున్నాను. చూడండి, కెట్లాగ్ శారీస్ ఇలా వస్తాయి. సెట్ లో 8 పీసులు వస్తాయి. ఇలా మన దగ్గర కలర్ ఆప్షన్ కూడా ఉంది. ఎంత మంచి మంచి డిజైన్స్ ఉన్నాయో చూడండి. కలర్స్ కూడా చూడండి, ఒకదాన్ని మించి ఒకటి ఉంది. ఒక శారీ కూడా నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. చూడండి, శారీ కలర్ ఎంత బాగుంది. లైట్ చిగురు కలర్, మనకి కట్టుకు డిజైన్ కూడా స్టోన్ కూడా వచ్చిందండి. ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. మనకి పార్టీ వేర్ కి కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇది మనకి ఫ్యాన్సీలా కనిపిస్తుంది, మళ్ళీ కట్టుకున్నా కూడా మనకి బాగుంటుందండి. చూడండి ఎంత బాగుందో శారీ. శారీ మొత్తం డిజైన్ వచ్చింది చూడండి. కిందికి మనకి కట్ లో వచ్చింది. ఇది 630 కట్ వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. హెల్దీ ఉమెన్స్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది చూడండి, మనకి బ్లౌజ్ కూడా ఇలా వచ్చిందండి. మనకి బ్లౌజ్ కూడా 1 మీటర్ వచ్చింది. హెల్దీగా ఉన్న ఉమెన్స్ కి అయితే చాలా బాగుంటుంది. ఇందులో సెకండ్ కేట్లాగ్ వచ్చేసి ఇలా డిజైన్ అండి, ఇలా వస్తుంది చూడండి. సెకండ్ the కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఎంత బాగుందండి మెటీరియల్ అయితే, నాకైతే చాలా నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇలా ఇంకా మన దగ్గర రకరకాల వెరైటీస్ ఉన్నాయి. మీకు కావాలంటే ఇంకేదన్నా కింద నెంబర్ ఉంటది కదా, దానికి కాల్ చేయండి. దీనికైతే మనకి మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి. చూడండి శారీ చూడండి అసలు ఎంత బాగుందో. కలర్ కూడా చూడండి, మంచి మనకు లైట్ చాక్లెట్ కలర్ లా ఉందండి. ఇది కట్టుకుంటే మనకి పార్టీలో చాలా అంటే చాలా స్పెషల్ గా ఉంటామండి. డైలీ వేర్ శారీస్ కూడా కొన్ని మనకి కట్టుకుంటే పార్టీ వేర్ కి చాలా బాగుంటాయండి. సింపుల్ గా హైలైట్ లుక్ వచ్చింది. ఇంకోటి థర్డ్ డిజైన్ వచ్చేసి ఇదండి. చూడండి థర్డ్ డిజైన్ కూడా ఎంత బాగుందో అసలు. ఈ కలర్ కాంబినేషన్ దొరుకుద్దా అండి అసలు మనకు తొందరగా? అసలు ఇది ఓపెన్ చేస్తే చూడండి, వామ్మో నాకైతే బాగా నచ్చిందండి. మనకి నైట్ లో బాగా షైనింగ్ ఉంటుందండి శారీ. అసలు ఇంతవరకు ఇలాంటి క్యాటలాగ్ చూడడమే నేనైతే ఫస్ట్ టైం అండి. చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ కూడా మనకి 1 మీటర్ బ్లౌజ్ వచ్చింది. ఓవరాల్ శారీ మొత్తం చూడండి, డేలా కట్టుకున్నా బాగుంటుంది, మనకి నైట్ లో కట్టుకున్నా కూడా బాగుంటుందండి. కట్టుకుంటే మాత్రం మంచిగా స్మూత్ గా ఉంటుంది, మనకి పార్టీకి మంచి లుక్ హైలైట్ అవుతుంది. ఇలా ఇంకా చూసుకోండి, మన దగ్గర ఇంకా ఎన్నో వెరైటీస్ ఉన్నాయండి. ఇలా మన దగ్గర చాలా చాలా వెరైటీస్, డిజైన్స్, కలర్స్ ఉన్నాయి చూడండి. ఇది ఇంకో సెకండ్ కౌంట్ లోకి వచ్చేసి ఇట్లా ఉంటుంది చూడండి. దీని కలర్ కూడా ఎంత బాగుంది. ఇంకోటి వచ్చేసి ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్ శారీకి మనకి ఇలా వర్క్ బ్లౌజ్ వస్తుంది చూడండి. ఫుల్ హెవీ వర్క్ తో బ్లౌజ్ కూడా వస్తుంది. మనకు కావాలంటే ఓపెన్ కూడా చేసి చూపిస్తాను. Green colour blouse, yellow colour sari ఎంత బాగుంటుందండి కాంబినేషన్ చూడండి. మనకైతే ఇలా హ్యాండ్స్ కి వస్తుంది, బ్యాక్ కూడా ఇలా డిజైన్ వస్తుంది. రెండు హ్యాండ్స్ కి మంచి డిజైన్ వస్తుంది. దీనికి ఎల్లో కలర్ శారీ ఎంత బాగుందండి ఈ శారీ. మంచిగా కట్ వర్క్ మనకి లైట్ గా చిన్నగా వచ్చి రానట్టు వచ్చింది. ఇలా మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా మిగతా డీటెయిల్స్ ఏమైనా కావాలంటే కింద ఉన్న నెంబర్ కి వెంటనే కాల్ చేయండి.